NIDHIVAN ఛానల్కి స్వాగతం. మనం టెక్నాలజీ పరంగా ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాం కదా, ఎన్నో కనుక్కున్నాం, ఎంతో ముందుకు సాగిపోతున్నాం. అయినా సరే పదే పదే రామాయణ ఇతిహాసాలను, భాగవత పురాణాలను చదవమని, గీతా సారాంశం తెలుసుకోమని, గీతా పారాయణం చేయమని, సుందరకాండ పారాయణం చేయమని పదే పదే ఎందుకు చెప్తున్నారు? అసలు ఈ మోడర్న్ సొసైటీకి దానికి ఏంటి సంబంధం? మనకేదైనా ఉపయోగం ఉందా దీనివల్ల అనే సందేహాలు చాలామందిలో ఉండవచ్చు కదా. అసలు ఈ టెక్నాలజీకి ఆ పురాణాలకి ఏంటి సంబంధం అనేది వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం సుందరకాండ గొప్పతనం గురించి తెలుసుకుందాం. సుందరకాండ అనేది రామాయణంలో ఆశ, ధైర్యం, నమ్మకం మరియు విజయానికి ప్రతీకగా నిలిచే భాగం. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి సీతను కనుగొని రాముని సందేశాన్ని ఆ సీతామాతకు అందించడం, ఆమెకు ధైర్యాన్ని కలిగించడం, రావణుడికి వానర బలాన్ని తెలియజేయడం అన్నీ ఇందులో ఉంటాయి. ఇది భక్తిలోనూ, శక్తిలోనూ, మనోధైర్యంలోనూ మనకు మార్గదర్శిగా ఉంటుంది. సుందరకాండ మనకు స్థిరత్వాన్ని ఇస్తుంది, భయాలను తొలగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కష్టాలను జయించడం ఎలాగో నేర్పిస్తుంది, విజయంలో నమ్మకం బలపరుస్తుంది. సుందరే సుందరో రామః, అందమైనవాడు రాముడు. సుందరే సుందరీ కథ, అందమైనది కథ. సుందరే సుందరీ సీత, అందమైన సీత. సుందరే సుందరం వనం, అందమైన అశోకవనం. సుందరే సుందరం కావ్యం, అందమైనది ఆ కావ్యం. సుందరే సుందరం కపిః, అందమైనవాడు హనుమంతుడు. సుందరే సుందరం మంత్రం, అందమైనది ఈ మంత్రం. సుందరేకిన్ సుందరం, సుందరకాండ కన్నా ఇంకా సుందరమైనది ఇంకేముంది? వనవాస సమయంలో పంచవటిలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు నివసిస్తున్నారు. ఆ సమయంలో రావణుడు మారీచుడిని బంగారు లేడి రూపంలో పంపించాడు. ఆ లేడిని చూసి సీతాదేవి ఆకర్షితురాలైంది. శ్రీరాముణ్ణి దానిని తెచ్చి ఇవ్వమని కోరుకుంది. దానిని అనుసరించి శ్రీరాముడు వెళ్ళాడు. అదే సమయంలో రాక్షస మాయ వల్ల లక్ష్మణస్వామి కూడా సీతాదేవిని విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఇది అవకాశంగా తీసుకుని రావణుడు సాధువు వేషంలో వచ్చి సీతాదేవిని అపహరించి తన పుష్పక విమానంలో లంకకు తీసుకువెళ్ళిపోయాడు. అక్కడ అశోకవనంలో ఆమెను బంధించాడు. తన మాట వినాలని ఒత్తిడి చేశాడు.
అయినా సరే సీతాదేవి ధైర్యంగా, అచంచలంగా రామభక్తిలో ఉంది. తన పవిత్రతను, సహనాన్ని కాపాడుకుంది. సీతమ్మ వారిని వెతకడం కోసం వానర సేన సముద్రం తీరానికి చేరుకుంది. కానీ సముద్రం చాలా విస్తారంగా ఉంది. ఎవరికీ దాటే శక్తి లేదు. అప్పుడే జాంబవంతుడు హనుమంతునికి తన శక్తిని గుర్తు చేశాడు. అది విన్న వెంటనే హనుమంతుడికి ధైర్యం పుట్టింది. అతను మహారూపం ధరించి ఆకాశాన్ని చీల్చుకుంటూ లంక వైపు తన ప్రయాణాన్ని సాగించాడు. మార్గమధ్యలో అడ్డంకాలు ఎన్నో. హనుమంతుని పరీక్షించడానికి ప్రకృతి, రాక్షసులు, మాయలు ఎన్నో వచ్చాయి. మొదటిగా మైనాక పర్వతం. విశ్రమించు, అలసిపోయావు కదూ అని ఆహ్వానమిచ్చింది. కానీ హనుమంతుడు తన గమ్యాన్ని వదలలేదు. తరువాత సురస నాగమాత నా నోటిలోకి ప్రవేశించాలి అని ఆజ్ఞ వేసింది హనుమంతునికి. తెలివితో చిన్న రూపం దాల్చి బయటికి వచ్చేశాడు. తరువాత సింహిక అతని నీడను పట్టుకుని లాగింది. ఆమెను సంహరించి ముందుకు సాగాడు. ఈ అడ్డంకులన్నింటినీ అతను బలంతో కాదు, బుద్ధితో దాటాడు. కానీ లోపల ఒక ఆలోచన, నిజంగా నేను సీతను కనుగొనగలుగుతానా అన్న క్షణికమైన సందేహం అతనిలో వచ్చింది. ఇదే హనుమంతునిలోని అడుగడుగున లోపలి పోరాటం. నెమ్మదిగా లంకలోకి చేరుకుని అక్కడి రాక్షసులతో పోరాడి అశోకవనం చేరుకున్నాడు హనుమంతుడు. అశోకవనం సీతమ్మ యొక్క లోతైన విషాదం. అశోకవనంలో సీతమ్మ ఒంటరిగా, బాధతో, నిరాశలో ఉంది. రోజూ రాక్షసుల బెదిరింపులు, రావణాసురుడి పెళ్లి ఒత్తిడి. ఆమె మనస్సులో ఈ భావం: రాముడు నన్ను మరచిపోయాడా? ఇదే నా అంతమా? ఆమె కుంగిపోయింది పూర్తిగా. అవి ఆమె జీవితంలో అత్యంత చీకటి రోజులు. అప్పుడే చెట్టు మీద నుంచి ఒక మధుర స్వరం, శ్రీరామ శ్రీరామ అని. సీతాదేవి మొదట నమ్మలేదు. నా భ్రమేమో అనుకుంది. ఇది రావణుడి యొక్క మాయ ఏమో అని భ్రమపడింది. కానీ హనుమంతుడు రాముని ఉంగరము చూపించగానే ఆమె కళ్ళలో నీరు కాదు, వెలుగు తొడిగింది. ఆ క్షణంలోనే జీవితం తిరిగి ఆమెకి పుట్టింది. ఆ సీతామాతను చూసిన వెంటనే హనుమంతునిలో వచ్చిన పరివర్తన ఏమిటంటే, సీతను చూడకముందు బాధ్యతాభారం, సందేహం, ఆందోళన, ఒంటరితనం. సీతాదేవిని చూసిన తరువాత ఉక్కు ధైర్యం, రామభక్తి గర్వం, స్పష్టమైన లక్ష్యం, అగ్ని వంటి శక్తి. ఆ రోజు నుంచి హనుమంతుడు ఇక ఒక వానరుడు కాదు, రామశక్తి రూపం. సీత నుండి సందేశం తీసుకున్న తరువాత హనుమంతుడు లంకను ధ్వంసం చేశాడు. రాక్షసులను సంహరించాడు. లంకను కాల్చివేశాడు. అయినా సరే సీతమ్మ వారికి ఏ ముప్పు కలగకుండా జాగ్రత్త పడ్డాడు. అది అతని భక్తి, నియంత్రణ బాధ్యత.
సుందరకాండ యొక్క నిజమైన సందేశం ఏమిటంటే, నిరాశ వచ్చినా నిలబడు. నీ లక్ష్యం నీకన్నా గొప్పది. భక్తి ఉంటే శక్తి వస్తుంది. ఒక మాట, ఒక ఆశ జీవితాన్ని మార్చేస్తుంది. సీతాదేవికి హనుమంతుడు ఆశను ఇచ్చాడు. హనుమంతునికి రాముడు శక్తినిచ్చాడు. ఇదే జీవిత సత్యం. నిజమే, కానీ సుందరకాండకి నేటి మానవ జీవితానికి సంబంధమేమిటి? నేటి మనిషి ఎదుర్కొనేవి అడ్డంకులు హనుమంతునికి వచ్చిన అడ్డంకుల్లాంటి పరిస్థితులే. ఈరోజు మన జీవితం ఒక పెద్ద సముద్రం లాంటిది. కలలు ఉన్నాయేమో కానీ భయం అడ్డొస్తుంది. అవకాశం దగ్గరే ఉంటుంది కానీ నమ్మకం దూరంగా ఉంటుంది. మన మైనాక పర్వతం ఇలానే ఉంటే సరిపోతుంది అనే అలసత్వం, రేపు చూద్దాం అనే బద్ధకం. మన సురస జీవన బాధ్యతలు, ఆర్థిక ఒత్తిళ్లు, కుటుంబ బరువులు, మన సింహిక నెగటివ్ ఆలోచనలు, ఇతరుల విమర్శలు, పోలిక, అవన్నీ మనల్ని ఆపాలనుకుంటాయి. హనుమంతుడు ఎలా బుద్ధి ధైర్యంతో వెళ్ళాడో మనము కూడా అలాగే ముందుకు సాగాలి. నేటి సీత. సీతాదేవి అశోకవనంలో ఉన్నట్టే ఇవాళ ఎంతోమంది మనుషులు లోపల లోపల అశోకవనంలో బందీలుగా ఉన్నారు. ఒంటరితనం, ప్రేమలో విఫలం, కెరియర్ ఒత్తిడి, కుటుంబ సమస్యలు, ట్రోమా, అవమానాలు, చేతనైనా సరే సమస్యలను దూరం చేయలేని స్థితి. కొన్నిసార్లు ఇక నా వల్ల కాదు, ఇది నాకు ముగింపు అనే ఆలోచనలు కూడా వస్తాయి. ఇదే నేటి లోతైన డిప్రెషన్. కానీ ఇక్కడే సుందరకాండ మనకు ఆశనిస్తుంది. హనుమంతుడు ఒక ఆశావాక్యం, వ్యక్తి, అవకాశం. హనుమంతుడు కేవలం ఒక వానరుడు కాదు. అతను ఒక మంచి మాట, ఒక తోడ్పాటు, ఒక అవకాశం, ఒక గురువు, ఒక ప్రార్థన, ఒక అవకాశం. అతను సీతాదేవి జీవితంలోకి వచ్చినట్లుగా మన జీవితంలో కూడా ఒకరోజు ఒక వెలుగు తప్పకుండా వస్తుంది. కానీ మనం వినగలగాలి. రామనామము విన్న తర్వాత సీతాదేవిలో ఆశ ఎలాగైతే మొలకెత్తిందో మనలో కూడా నమ్మకం మేల్కోవాలి. ఆశ వచ్చిన తర్వాత మనలో పుట్టే శక్తి. సీతాదేవికి ఆశ వచ్చిన తరువాత వచ్చిన లక్షణాలు: ఆమె బలహీనత తగ్గింది. ఆమె కన్నీళ్లలో కూడా తీపి పుట్టింది. ఆమె కూర్చున్న చోటే శక్తిగా మారింది. జీవితంలో కూడా ఒక చిన్న ఆశ చాలు. ఒక మాట, నువ్వు చేయగలవు, అంతే. అదే 6 నెలల డిప్రెషన్ను 6 నిమిషాల్లో మార్చేస్తుంది. ఇదే హనుమతత్వం. చివరికి విజయం నిలబడి ఉన్నవారికే. సీతాదేవి ఒక్కసారి కూడా రాముడిని వదలలేదు. హనుమంతుడు ఒక్క క్షణం కూడా తన లక్ష్యాన్ని వదలలేదు. అందుకే చివరకు లంక నాశనమైంది. రాముడికి విజయం లభించింది. సీతకు విముక్తి లభించింది. మన జీవితంలో కూడా ఎన్నిసార్లు పడిపోయినా, ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంత ఆలస్యమైనా నిలబడిన వారికే విజయం లభిస్తుంది. నేటి మనిషికి సుందరకాండ చెప్పే తాత్పర్యం ఏమిటో తెలుసా? నీ మనసులోని నెగటివిటీయే లంక.
నీ భక్తి మరియు నమ్మకమే రాముడు. నీ అంతర్శక్తి హనుమంతుడు. నీవు బాధలో ఉన్న మనసు సీతాదేవి. ఈ నాలుగు మధ్య జరిగే యుద్ధమే నీ జీవితం. రావణుడు కూడా రావణ బ్రహ్మ. ఎంతో బలశాలి, శక్తివంతుడు, కానీ ఓటమి చవిచూశాడు. ఎందుకని? సుందరకాండలో, రామాయణంలోనూ రావణుడు కేవలం ఒక దుష్టుడు కాదు. అతను అపారమైన ప్రతిభ ఉన్నవాడు. నిజానికి మన జీవితంలో కూడా మనలాగే ఎంతోమంది రావణుల్లా ఉంటారు. శక్తి ఉన్నా వివేకం లేనివారు. ముందుగా రావణాసురుని బలాలు, అదే పాజిటివ్ క్వాలిటీస్ ఏంటో తెలుసుకుందామా? అతను గొప్ప పండితుడు. 4 వేదాలు, 6 శాస్త్రాలను పట్టు ఉన్నవాడు. అతను మహాశివభక్తుడు, గొప్ప వీరుడు, సైనిక శక్తి కలవాడు, గొప్ప రాజు, పరిపాలనా సామర్థ్యం అపారం, అత్యంత బుద్ధిశాలి, వ్యూహకర్త, లంకను స్వర్గంలా నిర్మించిన నిర్మాత. ఇంతటి శక్తి, ప్రతిభ, విజ్ఞానము కల వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు అనేదే అసలైన ప్రశ్న. రావణుడు చేసిన తప్పులే అతని పతనానికి కారణం. అతని ప్రధానమైన తప్పులు: అహంకారం, ఇగో, నేనే గొప్ప, నన్ను ఎవరూ ఓడించలేరు అనే గర్వం, ఇతరుల మాట వినకపోవడం. ఆ మహాపురుషుడైన శ్రీరామచంద్రుడి భార్యను సీతామాతను బలవంతంగా ఎత్తుకుని వచ్చి అతి పెద్ద తప్పు చేశాడు. బుద్ధి కంటే అహమే ముందుగా రావడం, మంచి చెడు మధ్య తేడా గుర్తించకపోవడం. అతనికి శక్తి ఉంది, కానీ వివేకం లేకపోయింది. నేటి మనిషిలో కూడా ఉన్న రావణతత్వం. ఈరోజు ఎంతమంది చదువు ఉన్నా, సంపద ఉన్నా, పదవులు ఉన్నా అహంకారంతో సంబంధాలు పాడు చేసుకుంటున్నారు. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, స్నేహితుల మధ్య, సమాజంలోనూ. ఇదే నేటి రావణతత్వం. మనలోని చిన్న రావణుడే మన జీవితాలను నాశనం చేస్తోంది. అసలైన విజయం ఎవరిది? రాముడు గెలిచాడు. ఎందుకంటే అతనిలో వినయము, ధర్మము, పరస్త్రీ గౌరవము, త్యాగము, ప్రేమ, ధైర్యము, సహనము అన్నీ పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. హనుమంతుడు గెలిచాడు. ఎందుకంటే అహంకారం లేదు, సంపూర్ణ భక్తి ఉంది, లక్ష్యంపై పట్టు ఉంది. శక్తి రావణుడికి ఉంది, కానీ విజయం రాముడికి వచ్చింది. ఎందుకంటే శక్తి కాదు, విలువలే గెలిపిస్తాయి. జీవితానికి రావణుడు నేర్పించిన బోధ. అతను మనకు శత్రువు కాదు, అతను ఒక బోధ. నీలో ఎంత శక్తి ఉన్నా అహంకారం కలిస్తే అది నీ శత్రువే అవుతుంది. దీన్ని బట్టి మన అందరము ఆలోచించుకోవలసినదేమిటి? మన లోపల ఎవరిని పెంచుకోవాలి? ఎవరిని పెంచుకుంటున్నాము? ఒక రావణుడిని లేదా ఒక రాముడిని? ఎంపిక మీ చేతిలోనే ఉంది. జై శ్రీరామ్.